కుల వివక్షత పాటిస్తున్న డాల్ఫిన్ హోటల్ యాజమాన్యంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేయాలని విశాఖ దళిత సంఘాల ఐక్య వేదిక కన్వీనర్ why రాజు అన్నారు. శనివారం విశాఖ సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ సమస్యలపై లేబర్ డిపార్ట్మెంట్ నిష్పక్షపాతంగా కార్మికులకు అన్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే కార్మికుల తరపున పోరాటం చేస్తామన్నారు. గతంలో తొలగించిన ఉద్యోగులను తిరిగి నియామకాలు చేపట్టాలని కోరారు.
వైరాజు, కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘం వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. డాల్ఫిన్ హోటల్ యాజమాన్యం గత 5-6 సంవత్సరాలుగా ముగ్గురు దళిత కార్మికుల పట్ల తీవ్రమైన వివక్షకు పాల్పడడం జరుగుతుంది. గతంలో ఒక కార్మికుడిని సూపర్వైజర్ కులం పేరుతో తిట్టినందుకు ఈ ముగ్గురు దళిత కార్మికులు కోర్టులో సాక్ష్యం చెప్పడం, అలాగే వాళ్ళకి సంఘీభావం తెలపడం వల్ల యాజమాన్యం వీళ్ళ మీద కక్ష కట్టి వాళ్ళకి ఉద్యోగం నుంచి తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా 32 మంది కార్మికులు కూడా ఈ సూపర్వైజర్ మీద చర్య తీసుకోవాలని పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. వాళ్ళకి ఈ రకంగా చేయడం వల్ల యాజమాన్యం వాళ్ళ మీద కక్ష సాధింపులో భాగంగా 4 రోజులు వేతనం కట్ చేసింది. ఆ 32 మంది కార్మికుల్లో ప్రత్యేకంగా దళితుల్ని ఎంచి మరీ వాళ్ళని ఉద్యోగం నుంచి తొలగించడం జరిగింది. గత 6 సంవత్సరాలుగా వీళ్ళు లేబర్ కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. డాల్ఫిన్ హోటల్ యాజమాన్యం డబ్బు బలం, అలాగే రాజకీయ పలుకుబడి ఉండడం వల్ల లేబర్ డిపార్ట్మెంట్ను కూడా ప్రభావితం చేస్తుంది. హైకోర్టు ఆర్డర్ని కూడా ఖాతరు చేయకుండా మొత్తం అంతా లేబర్ డిపార్ట్మెంటు వాళ్ళు కలిసి కొమ్ముకైపోయి దళిత కార్మికులకు అన్యాయం చేయడం జరుగుతుంది. దీన్ని కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘంతో పాటు దళిత సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి. వీళ్ళు కుల వ్యవస్థ పాల్పడుతున్నారు కాబట్టి డాల్ఫిన్ హోటల్ యాజమాన్యం మీద, అలాగే లేబర్ డిపార్ట్మెంట్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేయాలని, వెంటనే లేబర్ డిపార్ట్మెంటు నిష్పక్షపాతంగా కార్మికులను ఉద్యోగంలో తీసుకునే విధంగా యాజమాన్యంపై ఒత్తిడి తీసుకురావాలి, ఆర్డర్ ఇవ్వాలనేసి ఇక్కడ దళిత సంఘాల తరపున రౌండ్ టేబుల్ తరపున డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో ఈ యొక్క సమస్య పరిష్కారం చేయడంలో ఇంకా కాలయాపన జరిగితే డాల్ఫిన్ హోటల్ వద్ద, అలాగే లేబర్ డిపార్ట్మెంట్ వద్ద ధర్నా కానీ లేకపోతే ముట్టడి చేయడం కానీ జరుగుతుంది. అలాగే పోలీస్ అధికారులు కూడా వీరి మీద కేసు పెట్టాలని దళిత సంఘాలన్నీ కలిసి డిమాండ్ చేసే విధంగా రాబోయే కాలంలో కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. కాబట్టి డాల్ఫిన్ యాజమాన్యం ఇప్పటికైనా సరే చేసిన తప్పుని సరిదిద్దుకునేటట్టు, ఒక తప్పును చేసి దాన్ని కప్పిపుచ్చడానికి మరెన్నో తప్పులు చేయడం అనేది డాల్ఫిన్ యాజమాన్యంకు తగదు. ఎందుకంటే నీతి నిజాయితీకి నిలబడిన ఈనాడు పత్రిక అని చెప్తుంటారు, నిజాన్ని నిర్భయంగా చెప్తామని చెప్తుంటారు. కానీ డాల్ఫిన్ హోటల్లోనే దళితులకు జరిగిన అన్యాయాన్ని ఈనాడులో ఎక్కడ ఒక మూలన కూడా సమాచారం లేదు. ఇటువంటి వైఖరి మానుకోవాలని డాల్ఫిన్ హోటల్ యాజమాన్యం నీతి నిజాయితీకి నిలబడింది అయితే ఖచ్చితంగా కుల వ్యవస్థ మాని ముగ్గురు దళిత కార్మికుల్ని, ఇద్దరు దళిత కార్మికుల్ని వెంటనే ఉద్యోగంలో తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.